దేవుని బిడ్డలారా, ఈ దినము యెషయా గ్రంథము నలభై ఐదో అధ్యాయం రెండవ వచనాన్ని ధ్యానిద్దాం. నేను నీకు ముందుగా పోవచ్చు మెట్టగానున్న స్థలములను సరాలం చేసెదను, ఇత్తడి తలుపులను పగలగొట్టెదను, ఇనుప గడియలను విరగొట్టెదను. దేవునికి మహిమ కలుగునుగాక. ఇజ్రాయెల్ దేవుడైన యెహోవా సెలవిస్తున్న మాట దేవుని బిడ్డలారా, మనకు ముందుగా ఉన్న మన మనకు ముందుగా అడ్డముగా ఉన్న మెట్టగానున్న స్థలములను సరాలం చేసేదనని దేవుడు అంటూ ఉన్నాడు. నిజముగా దేవుడు మన మార్గమును సరాలం చేయువాడు. జీవితంలో అనేకమైన ఆటంకములు, అనేకమైన కష్టాలు, బాధలు, వీడని శోధనలు దేవుని బిడ్డలారా మన జీవితంలో ఉంటాయి. ఇనుప గడియల వలె దేవుని బిడ్డలారా, మరి మూయబడిన తలుపుల వలె మన జీవితం ముందుకు సాగకుండా వేదన పాలై ఉంటుంది. అలాంటి సమయంలో బలమైన ప్రార్థన చేసినప్పుడు దేవుడు మెట్టగానున్న స్థలములను సరాలం చేసేదడు. అంతేకాకుండా ఇత్తడి తలుపులను పగలగొట్టెదడు. అంతేకాకుండా ఇనుప గడియలను దేవుడు విరగొట్టును. కాబట్టి దేవుని బిడ్డలారా, మన జీవితంలో అసాధ్యమైనది ఏది కూడా లేదు. దేవుని సన్నిధిలో మనం గడపగలిగితే, దేవుని సన్నిధిలో తగినంత సమయము మనం ఇవ్వగలిగితే దేవుడు సమస్తము చేయగలడు. నమ్మిన వారి పట్ల ఆయన గొప్ప కార్యములు చేయును. నమ్మకము గొప్పది దేవుని బిడ్డ. నువ్వు నమ్మినట్లయితే సమస్తము సాధ్యము అని యేసు ప్రభు సెలవిచ్చినాడు. కాబట్టి నీ పరిస్థితిలో నువ్వు దేవుని నమ్మినట్లయితే ఇనుప గడియలను దేవుడు విరగొట్టును. దేవుని బిడ్డలారా, మెట్టలను సరాలం చేయును. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, ఇత్తడి తలుపులను ఆయన విరగొట్టును. దేవుడు అట్టి కృప మనందరికి అనుగ్రహించి మన మార్గములను సరాలం చేసి ఆశీర్వదించునుగాక. ఆమేన్.